మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వచ్చారు.
అవునండి.
రీసెంట్ గా కూటమి నేతలు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి సవాల్ విసిరారు. పదకొండో తారీఖు అసెంబ్లీ సమావేశాలకి మీ పదకొండు మంది ఎమ్మెల్యేలు దమ్ముంటే అసెంబ్లీకి రండి అన్నారు. అదే విధంగా సవాళ్లు స్వీకరించి జగన్మోహన్ రెడ్డి గారు తన ఎమ్మెల్యేలతో వచ్చారు. ఒక పబ్లిక్ గా మీరేం చెప్తారు అసెంబ్లీ సమావేశాలకు రావడం వల్ల?
గౌరవనీయులైన జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదు సంవత్సరాలు కూడా మా భవిష్యత్తుని, మా పిల్లల భవిష్యత్తుని ఆ అందరినీ కూడా నాశనం చేసి ఒక ఇరవై సంవత్సరాలకి వెనక్కి నెట్టిన గౌరవనీయులైన జగన్ గారు, మీరు ఆ ప్రభుత్వం విసిరిన సవాల్ని తీసుకుని పదకొండు గంటలకి ఖచ్చితంగా వచ్చారు కాబట్టి మీకు కృతజ్ఞతలండి, ధన్యవాదాలు వచ్చినందుకు. కానీ మీరు వచ్చి అంతే గౌరవంగా మీరు బయట ఏవైతే అవాకులేంటి చవాకులేంటి, మీ పదకొండు మంది క్రికెట్ టీము మాట్లాడే మాటలేంటి, అవన్నీ కూడా అసెంబ్లీలో జనాలందరూ అసెంబ్లీ అంటే ఎదురు చూస్తున్నారండి అసెంబ్లీ కోసం. మీరు ఏదైతే కాదు కాదు అని మీరు విమర్శిస్తున్నారో, లడ్డూ కల్తీ జరిగింది జరగలేదు, వీళ్ళు అబద్ధాలు ఆడుతున్నారు, ఆ మీ ఆ ఏమంటారంటే వాళ్ళని ఏమనాలో అంటే ఆ మనిషిని ఏమనాలో కూడా నాకు అర్థం కావట్లేదండి. ఆవిడ మాట్లాడే మాటలు సభ్య సమాజం, ఆడవాళ్ళ దగ్గర నుంచి చిన్నపిల్లల దగ్గర నుంచి సభ్య సమాజం తల దించుకునే మాటలు మాట్లాడుతున్నారండి రోజా గారు. ఆడవాళ్లే సిగ్గుపడాలండి ఆవిడ మాటలు వింటే, ఆడవాళ్లే సిగ్గుపడతాం అనమాట.
వైసీపీ ఎమ్మెల్యేలు పదకొండు మంది కూడా అసెంబ్లీకి వచ్చారు. గవర్నర్ గారి ప్రసంగాన్ని వ్యతిరేకించి సభా మర్యాదలు కూడా పాటించకుండా Walkout చేసి మళ్ళీ వెంటనే వెళ్ళిపోయారు.
అవును,
దీని గురించి మీరేమంటారు? ఆ మాత్రం దానికి రావడం అవసరం అంటారా?
అదే కదండి ఇప్పుడు చెప్పేది. వాళ్ళు సవాలు విసిరారు కాబట్టి జనాల్లో ఇంకా ఏదో వాళ్ళకి మా మాకు వాళ్ళ మీద ఏదో ఉంది అనుకుని వాళ్ళు వచ్చారు కానండి, వాళ్ళు అసలు రావడం కూడా అనవసరం అండి. ఆమె అసలు గవర్నర్ గారు సభా మర్యాద తెలుసా అండి? ఒక్క మాట అడుగుతున్నాను, ఆ పదకొండు మందికి అసలు పోయిన గత ఐదు సంవత్సరాలు చేశారండి, గవర్నమెంట్ లీడ్ చేశారు. మీకు సభా మర్యాద ఎంత తెలియకపోతే మీరు అసలు గవర్నర్ గారి ప్రసంగాన్ని అడ్డుకుని ప్లకార్డులు పట్టుకుని, ఎందుకంటే సమయం ఉంటుందండి సభ్యులకి అనేది సమయం ఇస్తారు అసెంబ్లీలో. అలాంటిది గవర్నర్ గారిని సమా ఆయన చెప్తుంటేనే మీరు ప్లకార్డులు పట్టుకుని అట్లా ఇది చేశారంటే మీరు అసలు అసెంబ్లీకి తగిన వాళ్ళు కాదండి మీరు.
జగన్మోహన్ రెడ్డి గారు తన ఎమ్మెల్యేలతో పది గంటలకు వచ్చారు. పది గంటల పదకొండు నిమిషాలు బయటికి వెళ్ళిపోయినట్టు ఇప్పుడు వైరల్ అవుతుంది. అంటే పదకొండు నిమిషాల్లో ఏమైనా పనికొచ్చే పని, ఏమైనా పనికొచ్చే ప్రయోజనాలు ఉన్న ఆ విషయాల గురించి ఏమైనా చర్చించారా, మాట్లాడారా? అసలు మీరేమంటారు?
ఎందుకు మాట్లాడతారండి? వాళ్ళు చేసిందంతా పక్కా కల్తీ, కల్తీ వ్యవహారం, ఆ సైకో మాటలు, కల్తీ వ్యవహారం, లేదంటేనేమో సబ్ సమాజం తలదించుకునే మాటలండి. వాళ్ళ ఆ అదే అంబటి అంబటి కాదండి ఆంబోతు రాంబాబు గారు కానీ, ఆ పనికిమాల రోజా గాని, వీళ్ళందరూ మాట్లాడే సభ్య సమాజం తలదించుకునే మాటలు కదండి అవన్నీ. ఇప్పుడు మరి అసెంబ్లీలో ఎలాగా ఉండి వాళ్ళ మొహం చెల్లుతుంది? అందుకనే ఏదో ఒకటి చేసి ముందు బయటికి వెళ్ళిపోవాలి అంతే తప్ప, అయ్యో రాష్ట్ర ప్రజలు మేము ప్రతిపక్ష హోదా కావాలని దేనికి అడిగావు నువ్వు? దీనికేనా? పదకొండు నిమిషాలు ఉండి పదకొండు మందిని తీసుకుని వెళ్ళిపోవడాకేనా?
అదే చెప్తున్నా కదా, ఆయనకి ఒక చట్టాల మీద గౌరవం లేదు. అది
అంటే ప్రతిపక్ష హోదా కావాలని మళ్ళీ మాటి మాటికి అడుగుతున్నారు కదా, మీరేమంటారు దాని గురించి?
అది ఎవరండి అంటే పదకొండు సీట్లకి రాజ్యాంగంలో ఉన్న, అదే చెప్తున్నా కదా, మళ్ళీ రాజ్యాంగాన్ని బట్టే మనం ఫాలో అవుతాం. ఏదైనా పెద్దలు అంబేద్కర్ రాసిందే కానీ ఇంకెవరైనా చెప్పింది కానీ అసెంబ్లీలో కూడా మనం ఏం ఫాలో అవుతాం, ఏదైనా రాజ్యాంగాన్ని బట్టే ఫాలో అవుతాం.
ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రావాలి అని అంటే సంకోచిస్తున్నారు, ఎందుకు భయపడుతున్నారు అంటారు?
అదే చెప్పాను కదండి, మొన్న వచ్చారు ఫస్ట్ టైం, ఇప్పుడు కూటమి పోతూ వచ్చిందంట. ఆయన పేరు ఆయన చెప్పలేకపోయాడు. ఆయన ఏంటంటే భయపడిపోతున్నాడు, ఎందుకంటే ఆయన ప్రజా సమస్యలు తెలియదు, ప్రజల్లో తిరగడు. ఆయన ఎప్పుడు ప్యాలెస్లో ఉంటే ఎండ గురించి ఏం తెలుస్తుందండి? ఇరవై నాలుగు గంటలు కష్టపడి మీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు రైతులకే తెలుసు కష్టం అంటే ఏంటని.
మరి తన సొంత నియోజకవర్గంలో కూడా ఒకవేళ అనర్హత వేటుపడి ఓడిపోతే మళ్ళీ గెలుస్తాడా లేదని భయం మీద వచ్చారంటారా జగన్మోహన్ రెడ్డి గారు?
ఆటో కార్మికులు అదే వాస్తవమే, అంటే మెజార్టీ తగ్గుతుందిలేండి. ఇప్పుడు ఆయన అంటే మరి అక్కడ లీడరు బీటెక్ రవి గారు ఉన్నారు, ఆయన గెలిచే అవకాశాలు కూడా ఉన్నాయి. అది అదే
మరి జగన్ గారు అసెంబ్లీకి వచ్చి వెళ్ళిపోవడం మీద, అది కూడా పదకొండు నిమిషాలు ఉండడం మీద మీ అభిప్రాయం ఏంటి? ఒక పబ్లిక్ గా మీరేమంటారు దాని గురించి?
అది చాలా తప్పు అంటానండి. ఎందుకంటే నిందాక చెప్పాను కదా, గౌరవ ముఖ్యమంత్రి గారు ఎవరు? నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన సభ నడుపుతున్నాడు, సభ అధిపతి ఆయన, సభాపతి ఉన్నాడు, ఉపసభాపతి ఉన్నాడు. మనందరం వెళ్ళి ఏం చేయాలి? మా నియోజకవర్గం కడప, మా నియోజకవర్గం సో అండ్ సో, మా నియోజకవర్గం సెంట్రల్, మా నియోజకవర్గం ఇది, సమస్యలు చెప్పాలి ప్రజల తరపున. పెన్షన్ కానీ ఇంకోటి కానీ, అక్కడ ఉండే రోడ్లు కానీ, మౌలిక వసతులు కానీ, వాటర్ ట్యాంకులు కానీ, రోడ్లు వేయించడం కానీ, ఇలా ఎలక్ట్రిసిటీ లైట్లు కానీ, అలాంటివన్నీ ఆయన సెలెక్ట్ చేయించుకోవాలి. ఎందుకంటే ప్రతిపక్ష హోదా ఉన్నా లేకపోయినా నువ్వు మాజీ ముఖ్యమంత్రి, నువ్వు పెడితే వెంటనే ఫైల్ అయ్యింది. మీరేమో ఎప్పుడు చూసినా మీరు కార్యకర్తలకే అందుబాటులో ఉండరు.
అసెంబ్లీ రావటానికి ఆయన సవాల్ ఇసిరాను అని చెప్పి వచ్చి అటెండెన్స్ కునే వెళ్ళిపోయారండి. అటెండెన్స్ వేయించుకొని గవర్నర్ గారు ప్రసంగం ఇస్తుంటే వినకుండా చూడకుండా, మరి వెనకాల ఎవరు మాట్లాడతారా ఏంటా అనేది ప్రశ్నించకుండా, ప్రజల మీద ఏమి కావాలా అని అడగకుండా వెళ్ళిపోయారు. పదకొండు నిమిషాల్లో తిరిగి వెళ్ళిపోయారు. ఆయన తాడేపల్లి వెళ్ళి పడుకున్నారు. మరి ఇక ప్రజల మీద పోరాడతాం అనేవాళ్ళు మీరు ముందు అసెంబ్లీలో వినాలి కదండి, వింటేనే కదా ఏం జరుగుతుంది ఏంటని. నువ్వేం న్యాయం చేసావయ్యా నా చంద్రబాబు నాయుడు గారు, నువ్వేం చేసావు పవన్ కళ్యాణ్ గారు, నువ్వేం చేసావు, నువ్వు హామీలు ఇచ్చావు, మరి ఇది చేసావు, ఇది చేయలేదు, ఇది చెయ్యాలిగా అని అనాలిగా. అనాలి అంటే ఆయన చేయలేవు ఒకప్పుడు.
రైట్ గవర్నర్ గారి ప్రసంగాన్ని కూడా వ్యతిరేకించి Walkout చేసి బయటికి వెళ్ళిపోవడం మీద మీరేమంటారు? అసలు అసెంబ్లీకి రావడం అవసరం అంటారా? కేవలం ఇలా వచ్చి అలా వెళ్ళిపోయి పది గంటలకు లోనికి వచ్చి పది పదకొండుకి బయటికి వెళ్ళిపోవడం అంత అవసరం అంటారా? గవర్నర్ గారి ప్రసంగాన్ని వ్యతిరేకించడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
వ్యతిరేకించడం వాళ్ళు ఎవరినైనా వ్యతిరేకిస్తారండి. వాళ్ళు ఏంటంటే గవర్నర్ గారిని వ్యతిరేకిస్తారు, ఆ ఇదేంటి ప్రధానమంత్రిని వ్యతిరేకిస్తారు, ఎవరినైనా వ్యతిరేకిస్తారు. మా అంత మగోళ్ళు లేరంటారు కదా వాళ్ళు. ఇప్పుడు వాళ్ళే వాళ్ళు పదకొండు సీట్ల వాళ్ళే ప్రతిపక్షం అంటున్నారు. రేపు పొద్దున గవర్నర్ వండేనే అని కూర్చుంటారండి వాళ్ళు. మరి ఇంకా దానికి వాళ్ళకి ఇంకా చెప్పేదే ఉందండి. వాళ్ళు ఎక్కడ సవాల్ ఇసిరినందుకు మేము అలా వచ్చి అటెండెన్స్ వేయించుకున్నామా, కనిపించామా లేదా అని వచ్చి వెళ్తున్నారు. రోజు అయ్యన్న పాత్రుడు గారు ఆయన ఏం చెప్తున్నారండి, మీరు శాలరీ తీసుకుంటున్నారు, ఇంటికెళ్ళి కూర్చుంటున్నారు, మీకేమైనా ఉంటే దమ్ముంటే వచ్చి ప్రశ్నించండి, మేము చేయలేదని చెప్పి అడగండి, అసెంబ్లీలో ఉండండి అని అడుగుతున్నారు. మరి మీరు ఎందుకు ఉండలేదు అంటే మీరు తప్పు చేశారు కాబట్టి తలంచుకొని వెళ్ళిపోతున్నారు. అదే మీరు తప్పు చేయకపోతే మనిషికి ఎదురుపడి మాట్లాడుకుంటామండి ఎవరైనా సరే.
ఇలా వైసీపీ ఎమ్మెల్యేలు పదకొండు మంది ఎమ్మెల్యేలు కూడా Walkout చేసి వెళ్ళిపోవడం మీద మీ అభిప్రాయం ఏంటి? ఇటువంటి వాళ్ళని మళ్ళీ గెలిపించాలంటారు అసలు?
Walkout చేసే వాళ్ళని ఎవరు గెలిపిస్తారండి? ప్రజల గురించి పోరాడే వాళ్ళని గెలిపిస్తారు కానీ Walkout చేసే వాళ్ళని ఎవరు గెలిపిస్తారు? గవర్నర్ గారినే లెక్క చేయలేదు, ప్రజల్ని ఏం లెక్క చేస్తారండి వాళ్ళు? ఇంకా ప్రజల్ని ఏం లెక్క చేస్తారు? గవర్నర్ గారంటే ఆయన సీటుకి ఆయనకి విలువ ఇవ్వాలి కదండి ఎవరైనా సరే. సరే మీకు మీకు పార్టీలుగా సం ఏముందో ప్రతిపక్షం ఆదా ఇవ్వలేదు అంటున్నావు, ఎన్ని సీట్లకు ప్రతిపక్షం ఆదా వచ్చిందో కూడా నీకు లెక్క తెలియట్లే.
జగన్ గారు ఇప్పుడు కూడా అసెంబ్లీలో మాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే మేము అసెంబ్లీకి వస్తామని చెప్పి ప్లకార్డులు పట్టుకొని అక్కడ నిరసన తెలియజేస్తారు. మీరేమంటారు? గతంలో కూడా అది ప్రతిపక్ష హోదా అడిగారు, ఇప్పుడు అడుగుతున్నారు, ఇంకా స్టిల్ ఐదేళ్ళు అడుగుతూనే ఉంటారంటారా? ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
కాలం ముగించే వాళ్ళకి వాళ్ళు అడుగుతూనే ఉంటారు, ఎందుకంటే వాళ్ళకి లెక్క తెలియదండి. ఎవరు ఎడ్యుకేషన్ గలవాళ్ళు కాదు, ఎవరు చదువుకున్న వాళ్ళు కాదు. ఏదో శాలరీ కోసం వచ్చి దొంగ ఓట్లు వేయించుకొని ఆ పదకొండు సీట్లైనా గెలిచి శాలరీ కోసం వచ్చి వచ్చి అట్ట కనపడి వెళ్తారు. కానీ ప్రతిపక్ష హోదా అంటే ఎన్ని సీట్లు వస్తే ప్రతిపక్ష హోదా వస్తుందో తెలియదండి. పోనీ ఈయన తెలీదు, వాళ్ళ నాన్న గెలిచారు అప్పుడు కూడా తెలీదు ఈయనకి, ఈయన తెలీదు, ఈయన పక్కన సీనియర్లు బొత్స సత్యనారాయణ గారు అలాంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళకన్నా తెలుసుగా, వాళ్ళన్నా అడగొచ్చుగా, వాళ్ళన్నా చెప్పొచ్చుగా. పదకొండు సీట్లు ప్రతిపక్ష హోదా ఎలా ఇస్తారండి? పద్దెనిమిది పైన వస్తే కానీ ఎవరు. ఆ మరి ఎల్కేజీ పిల్లలు యూకేజీ పిల్లలు తెలిసినంత కూడా వీళ్ళకి తెలియనప్పుడు వీళ్ళు ఎందుకంటే ఇంకా వచ్చేది?
సో మేము అసెంబ్లీకి రావటాన్ని స్వాగతిస్తున్నాం. ఎందుకంటే ప్రతిపక్షంగా వాళ్ళు ఉన్నారు కాబట్టి, అంటే ప్రతిపక్ష హోదా లేకపోయినా కానీ మేము వాళ్ళకి గౌరవం ఇచ్చి మీరు ఏదైనా సమస్యలు ఉంటే మీరు అసెంబ్లీకి వచ్చి మీరు డిస్కస్ చేయండి అని చెప్పి మేము వాళ్ళతో చెప్పినప్పుడు దాన్ని స్వాగతించి వాళ్ళు వచ్చారు. మేము కూడా దాన్ని స్వాగతిస్తున్నాం. కానీ వాళ్ళు వచ్చి సమస్యల్ని ప్రస్తావించకుండా పదకొండో తారీఖు పదకొండు నిమిషాలకి పదకొండు మంది వచ్చి వెళ్ళిపోవటం అనేది ఇది ఒక చరిత్ర.
అయితే ఇక్కడ వచ్చి ఉదయం పది గంటలకు వచ్చారు, పది గంటల పదకొండు నిమిషాలకి వెళ్ళిపోయారు. అంటే కేవలం పదకొండు నిమిషాల్లో ఏం జరిగింది? అసలు అసెంబ్లీ సమావేశాలకు వచ్చినందుకు ఏదైనా ఉపయోగపడే పనికొచ్చే పని ఏమైనా చేశారా లేదా? మీరేమంటారు ఒక ప్రజానికంగా?
వాళ్ళు కేవలం వాళ్ళ పదవులను కాపాడుకోవటానికి ఈరోజు డిజిటల్ అటెండెన్స్ తీసుకుంటున్నారు కాబట్టి ఆ అటెండెన్స్ ఒకసారి తీసుకుంటే శీతాకాల సమావేశాలకి అటెండ్ అయితే మళ్ళీ ఒక ఒక సంవత్సరం పాటు, రెండు సంవత్సరాల పాటు మళ్ళీ సమావేశాలకి అటెండ్ అవ్వకపోయినా కానీ, ప్రజల్లో ఉండకపోయినా కానీ అటెండెన్స్ తీసుకుంటే వాళ్ళ పదవిని కాపాడుకోవటం మాత్రమే ఈరోజు వాళ్ళ అసెంబ్లీకి వచ్చారు.
మరి గవర్నర్ గారి ప్రసంగం ఆయన మాట్లాడుతుంటే దాన్ని Walkout చేస్తూ దాన్ని విమర్శిస్తూ నినాదాలు చేశారు. అంటే గవర్నర్ గారి ప్రసంగానికి కనీసం మర్యాదలు కూడా, సభా మర్యాదలు కూడా పాటించకపోవడం అనేది ఎలా అనిపిస్తుంది? మీరేమంటారు?
వాళ్ళకి అసలు మర్యాద అంటే ఏంటో తెలియదు. ఎందుకంటే ఈరోజు మనం చూస్తా ఉన్నాం, రాష్ట్ర వ్యాప్తంగా తిరుమల తిరుపతి దేవస్థానం కోటి యాభై లక్షల మంది భక్తులు హిందూ మనోభావాలను దెబ్బతీస్తూ కల్తీ జరిగిందని చెప్పేసి సాక్షాత్తు కేంద్ర ప్రభుత్వం చేత నియమించబడినటువంటి సిట్ చెప్పగా దాన్ని అబద్ధం అని చెప్పి వాళ్ళ ప్రచారం చేస్తా ఉన్నారు. అంటే కనీసం కోటి యాభై లక్షల మంది హిందువుల మనోభావాలను కూడా గౌరవించేటువంటి స్థితిలో కూడా ఈరోజు వైసీపీ నాయకులు కానీ వాళ్ళ యొక్క మా ఎమ్మెల్యేలు కానీ లేనటువంటి పరిస్థితి, వాళ్ళ ఎమ్మెల్యేని కూడా వాళ్ళు కాపాడుకోలేనటువంటి పరిస్థితుల్లో ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలోకి వచ్చిన తర్వాత కొన్ని నినాదాలు ఉన్నాయి. పీపీపీ మోడల్ విధానం అనేది తప్పు, ముఖ్యంగా రాష్ట్రంలో పరిపాలన బాగోలేదు, లా అండ్ ఆర్డర్ బాగోలేదు, దాంతోపాటు లడ్డు విషయంలో తప్పుడు రాజకీయాలు చేస్తున్నారు, తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు మాట్లాడుతున్నారు. మరి అవే సమస్యలు అవే నినాదాలు అనేవి అసెంబ్లీ ప్రసంగాల్లో వాళ్ళు ఎందుకు మాట్లాడలేదు? ఎందుకు ముఖ్యమంత్రి గారితోనో లేదంటే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్తోనో నారా లోకేష్తోనో ఈ విషయాలు చర్చించలేదు? అసలు దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
పీపీపీ విధానం అనేది ఏదైతే ఉందో ఇది దేశవ్యాప్తంగా కూడా సక్సెస్ అయినటువంటి మోడల్. గుజరాత్లో కానీ మిగతా స్టేట్స్లో కొన్ని స్టేట్స్లో చూసుకుంటే అక్కడ బ్రహ్మాండంగా సక్సెస్ అయింది కాబట్టి ఆ విధానాన్ని ఇక్కడికి తీసుకురావాలని చెప్పిన ఒక ఆలోచనతోటి చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ప్రవేశపెట్టడం, దాన్ని మరి విభిన్న వర్గాలు కూడా మొత్తం కూడా వాటిని వాటిని ఆస్వాదించడం జరిగింది. సో ఆ దానిలో భాగంగానే మనం పీపీ విధానాన్ని తీసుకొచ్చాం. నిజంగా మీరు దాంట్లో ఏదైనా తప్పులుంటే మీరు అసెంబ్లీ సాక్షిగా మీరు ఎందుకు మీరు డిస్కస్ చేయట్లేదని చెప్పి మేము వైసీపీ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం.
అసలు లేదండి. ఆయన అది సవాల్ స్వీకరించడానికి వచ్చిన ఆయన ఉండాలి కదా. అంత పెద్ద వ్యక్తి మనకి గవర్నర్ గారు అంటే ఎవరండి? ఇండియాకి ప్రైమ్ మినిస్టర్ గారు ఎలాగో మన స్టేట్ కి గవర్నర్ గారు అలాగా. అంత మంచి ప్రసంగం జరుగుతున్నప్పుడు గవర్నర్ గారి ప్రసంగాన్ని మధ్యలో ఆప్తాకి, మధ్యలో బాయ్కాట్ చేయడానికి ఆయన వచ్చారు. ఈ ప్రభుత్వం మంచిగా జరుగుతున్నది, మన శాసనసభ విధానాలు సరిగ్గా జరుగుతున్నాయి, వాటి మీద ఏమైనా క్వశ్చన్స్ అడగడానికి రావాలా? బాయ్కాట్ చేయడానికి వస్తారండి? బాయ్కాట్ చేయడానికి ఆయనది అనర్హత వేటు పడుద్ది, సభ్యత్వం పోయిద్ది కాబట్టి ఆయన వచ్చారు, లేకపోతే ఆయన మామూలుగా రారు. ఇప్పటికీ మనకి ఎన్నో సమావేశాలు జరిగినాయి, అరవై రోజుల పైన జరిగింది. టూ ఇయర్స్ అవుతుంది. ఆయన ఎప్పుడు వచ్చారండి? ప్రజా సమస్యల మీద ఆయన ఏమన్నా అడిగారా క్వశ్చన్స్? ప్రతి క్వశ్చన్ అడగల, ఎలాంటి క్వశ్చన్ అడగల.
జగన్మోహన్ రెడ్డి గారు గవర్నర్ గారు ప్రసంగిస్తే దాన్ని Walkout చేస్తూ వ్యతిరేకిస్తూ ఉదయం పది గంటలకు వచ్చి పది గంటల పదకొండు నిమిషాలకు వెళ్ళిపోయారు. అసలు సభా మర్యాదలు పాటించకుండా గవర్నర్ గవర్నర్ గారి ప్రసంగాన్ని వ్యతిరేకించడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఆయన ఒక ముఖ్యమంత్రిగా చేశారు కదా.
కరెక్టే కాదండి, కరెక్టే కాదు. మేము వంద పర్సెంట్ చెప్తున్నాము, కరెక్టే కాదు. నార్మల్ పీపుల్ అందరం కూడా మేము చూస్తున్నాం కదా, ఆయన గవర్నర్ గారి ప్రసంగాన్ని Walkout చేయటం, సమా అసెంబ్లీలో ఉండకుండా ఉండడం, ఆ పదకొండు మంది ఎమ్మెల్యేలు జనాలకి మేము ఈ రోజు అసెంబ్లీకి వచ్చామని కనిపించడానికి ఏదో ఫోటో షూట్ కోసం వచ్చినట్టు వచ్చారు. కానీ ఆయన సమస్యల గురించి మాట్లాడడానికి కానీ, శ్వేతపత్రం మీద ఆయనకి ఏమైనా డౌట్స్ ఉంటే అడగడానికి కానీ, అసలు ఆయన డౌట్స్ ఏమి ఉంటే లేండి, అంత గవర్నమెంట్ మంచిగానే చేస్తుంది కాబట్టి ఈ వీటిల గురించి ఆయన దేనికి రాలేదండి. ఆయనకి అనర్హత వేటు పడుద్ది, అది కాపాడుకోవటం వచ్చారు. అనర్హత వేటు పడితే మళ్ళీ పదకొండు ఆయన కడపలో మళ్ళీ పోటీ చేసుకోవాలి, మళ్ళీ అమౌంట్ అంతా ఖర్చు అవుతుంది. ఈసారి ఆ పదకొండు కూడా వస్తాయో రావో సీట్లు అన్న మెయిన్ బాధతో భయంతోనే వచ్చారు ఆయన.
అయితే అసెంబ్లీలోకి వచ్చి కరెక్ట్ గా పదకొండు నిమిషాల నుండి పదకొండు మంది ఎమ్మెల్యేలు బయటికి వెళ్ళిపోయారు. అయితే ఈ పదకొండు నిమిషాల్లో ఏమైనా ప్రజలకు పనికొచ్చే ఆ ప్రయోజనం ఉన్న విషయాల మీద ఏమైనా చర్చించారా? అసలు మీ అభిప్రాయం ఏంటి దీని మీద?
అస్సలు లేదండి, అస్సలు లేదు. పదకొండు నిమిషాలు ఆయన ఏం సరిపోయిద్దండి? ఆయనకి ఐదేళ్ళు ఇచ్చారు జనం, ఐదేళ్లలోనే ప్రజలకు ఉపయోగపడేది ఏది చేయలేదు. ఆ పదకొండు నిమిషాలు ఓన్లీ ఫోటో షూట్ గురించే వచ్చారు. అసెంబ్లీలో ఉన్నాము, ఈ పేటిఎం పార్టీలు అందరూ అని చెప్పుకోవాలి కాబట్టి ఫోటో షూట్ కోసం ఇవ్వడానికి ఆయన వచ్చారు. ఐదు సంవత్సరాలు ఏ పరిపాలన మీద ఆయన మన అభివృద్ధి చేయలేదు, ఆ రాజధాని గురించి అభివృద్ధి చేయలేదు, తిరుపతి లడ్డూలో కల్తీ, ప్రతి ఫీల్డ్ ప్రతి ఫీల్డ్ పాడైపోయింది. ఆయనకు ఐదు సంవత్సరాలే సరిపోలే, పదకొండు నిమిషాలు ఎలా సరిపోయింది? ఆయన వచ్చింది కేవలం ఫోటో షూట్ కోసమే.
అసలు జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ అంటే ఎందుకు భయపడుతున్నారు? అసలు అసెంబ్లీలోకి వచ్చి ఒక్క ప్రసంగం కూడా ఎందుకు ఇవ్వట్లేదు అంటారు?
ఆయనకి ఆల్రెడీ అర్థమైపోయిందండి ఆయన పరిస్థితి. ఆయనకి మాట్లాడడానికి కూడా ఛాన్స్ ఏముంది? టీడీపీ గవర్నమెంట్ కానీ జనసేన గవర్నమెంట్, కూటమి ప్రభుత్వం అనేది ప్రతిదీ చేస్తున్నారు. జస్ట్ ఫేస్బుక్ లో చిన్న వీడియో వస్తే మాకు ఈ రోడ్డు బాగలేదంటే చేస్తున్నారు, మన లోకేష్ గారు చేస్తున్నారు. ఆయనకి మాట్లాడే ఛాన్స్ ఏం లేదండి. సో ఆయనకి రావడానికి అవసరమే పట్టట్లేదు,
జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వచ్చి నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే వస్తాను, నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే వస్తానని చెప్పి మళ్ళీ గతంలో ఏదైతే అడిగారో ఇప్పుడు అడుగుతున్నారు. అంటే ఆయనకి పదవే కావాలా, ప్రజా సమస్యలు అవసరం లేదా? ప్రజా సమస్యల మీద ఎందుకు మాట్లాడటం లేదు?
అవసరం లేదండి, అవసరం లేదండి. ఆయనకి ప్రజా సమస్యలే అవసరం లేదు, ఆయనకి పదవే కావాలి. ప్రతిపక్ష హోదా ఎవరిస్తారండి? చంద్రబాబు నాయుడు గారు ఇస్తారా? పవన్ కళ్యాణ్ గారు ఇస్తారా? లోకేష్ గారు ఇస్తారా? ప్రజలు ఇవ్వాలి. ప్రజలే ఇవ్వలేదు కదా. ప్రజలే ఇవ్వనప్పుడు ఆయనకి ప్రతిపక్ష హోదా ఎలా వస్తది? సరే పోను, ఉన్నాయి నీకు పదకొండు సీట్లు ఉన్నాయి, ఆ పదకొండు సీట్లో పలానా ఇబ్బంది జరిగింది, నువ్వు వచ్చి మాట్లాడాలిగా. ప్రజల తరపు నిన్ను నమ్మి పదకొండు మందిని పంపించారు, ఆ ప్రజల గురించి అయినా పలానా సమస్య ఉందని హైలైట్ చేయాలి కదా, వచ్చి అడగాలి కదా. ఆయన ఏది రెస్పాన్సిబిలిటీ తీసుకోలేదండి. ఆ లోటస్ పాండ్ హౌస్ లోనే ఉంటారు, బయటికి రారు.
ఉమ్.
ఏదన్నా పార్టీ కానీ వెకేషన్ కోసం వచ్చినట్టు వచ్చాడు. రెండు సంవత్సరాల్లో అసలు జగన్ అన్న వ్యక్తి కనిపించలేదు. ఓన్లీ వెకేషన్ గురించో ఏదో ఫోటోషూట్ గురించో మీడియాలో కనిపించట్లేదని ఆ పదకొండు నిమిషాలు వచ్చి గవర్నమెంట్ గవర్నర్ గారి ప్రసంగాన్ని బాయ్కాట్ చేశారు ఆయన, అంతే.